రెసిడెన్సీలో అశాంతం మలక్పేట్లో ఆస్మాన్ ఘడ్ ఎలైట్ రెసిడెన్సీలో మొత్తం 15 ఫ్లాట్లు ఉన్నాయి. 15 ఫ్లాట్లలో 9 మంది న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా, చట్టబద్ధంగా కొనుక్కొని నివాసం చేస్తున్నారు. ఈ 9 కుటుంబాలు హైందవ కుటుంబాలు, అంటే హిందూ కుటుంబాలు. ఇది కాక ఇంకొక 6 ఫ్లాట్లు ఉన్నాయి ఇక్కడ. అందులో 3 ఓస్వాలా జైస్వాలనైనా రాజేష్ బన్సల్ అనే ఒక వ్యక్తికి అమ్మడం జరిగింది బిల్డర్ ద్వారా. వారెవరో, వారు ఎలా ఉంటారో మనం ఈ రోజు దాకా ఇక్కడికి వారు రావడం జరగలేదు. ఆ 3 ఫ్లాట్లు గత 5-6 ఏళ్లగా తాళం వేసి అలాగే ఉంది. ఇది కాక బిల్డరు ఎవరో దుబాయ్ పార్టీ అంట. ఇది సినిమాల్లోనే మామూలుగా వింటుంటాం, చూస్తుంటాం, కానీ ఇక్కడ మలక్పేటలో ఇలాంటి భాష కూడా వాడుకంలో ఉంది. ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం. ఏదో దుబాయ్ పార్టీకి 3 ఫ్లాట్లు అమ్మడం జరిగింది. అతను కూడా గత 5-6 ఏళ్లగా ఎప్పుడు వచ్చింది లేదు, తొంగి చూసింది లేదు, అది కూడా తాళం వేసింది. ఇది ఇలా ఉండగా అక్కడ మీరు ఒక చెప్పడం అయిపోయాక ఒక చూపించుకోండి మీరు కెమెరాలో. అక్కడ ఒక బండి ఉంది. ఆ బండి 6 ఏళ్లగా ఇక్కడ తాళం వేసి పడి ఉంది ఆ బండి. ఇది కాక ఇప్పుడు ఈ బిల్డర్ ఏం చేస్తున్నా అంటే గత 3 సంవత్సరాలుగా ఈ 6 ఫ్లాట్లు అతని తాలూకా వ్యక్తుల కింద ఉంది కాబట్టి అది అతనిదో వేరే బేనామీ పేర్ల మీద ఇతందో ఇంకెవరిదో మనకు తెలియదు. ఎందుకంటే వాళ్ళ డీటెయిల్స్ కూడా ఈ 9 మంది ఫ్లాట్ ఓనర్స్ కి ఇవ్వడం జరగట్లేదు. అంటే వాళ్ళెవరో వీళ్ళకు తెలియదు. ఈ 6 ఫ్లాట్లని తా కబ్జాలో ఉంది అన్న ఒక ధైర్యంతో జిహెచ్ఎంసీకి విరుద్ధంగా, దాని తర్వాత ఇక్కడ కింద పార్కింగ్ ప్లేస్ అంటే 15 పార్కింగ్ స్లాట్స్ ఉన్నాయి ఇక్కడ 15 ఫ్లాట్లకి. ఆ 6 పార్కింగ్ ప్లేస్లని వీళ్ళు కబ్జా చేస్తూ కింద కూడా అపార్ట్మెంట్లు కట్టడమే ప్రయత్నం జరుగుతుంటే ఈ అపార్ట్మెంట్ లో నివసిస్తున్న 9 మంది ఓనర్లు కూడా చెప్పి అలిసిపోయి కోర్టుకి వెళ్ళడం జరిగింది. ఆ తద్వారా కోర్టు ఆర్డర్ ఏది నాయన, తద్వారా 2023లో అంటే 3 ఏళ్లగా వీళ్ళు వాళ్ళు కట్టడం, అక్రమ కట్టడాలు కట్టడం ఈ పార్కింగ్ ఏరియాలో. లెటర్ రెడీ అయిందా? సెకండ్, 15 ఫ్లాట్లు ఉన్నాయ్యా మొత్తం. 9 వీళ్ళు ఆక్యుపై చేస్తున్నారు. 3 ఓస్వాల్ జైస్వాల్ లాంటి పేరుతో ఒకరికి, 3 ఇంకో ఎవరో దుబాయ్ పార్టీ అని ఒకరికి ఇవ్వడం జరిగింది 6 ఏళ్లలో. It's never been. Second, 9 మంది దాని ఎలక్ట్రిసిటీ, దాని వాటర్, దాని మెయింటెనెన్స్ ఈ భుజాలు భరిస్తున్నాయి.